Welcome to S T V news. Vikarabad జిల్లా జడ్పీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవంలో రచ్చ. వికారాబాద్ జిల్లా జడ్పీ నూతన కార్యాలయాన్ని assembly speaker Prasad Kumar, Z P chairperson Sunitha Mahender Reddy, జిల్లా collector Prateek Jain, M L C Mahender Reddy, Chevella M L A Kale Yadaiah, Tandur M L A Manohar Reddy ప్రారంభించారు. జడ్పీ కార్యాలయ ప్రారంభోత్సవంలో గందరగోళ వాతావరణం చోటు చేసుకుంది. స్పీకర్ ప్రసాద్ కుమార్ జడ్పీ కార్యాలయ నిర్మాణానికి గత ప్రభుత్వ పాలనలో సమయానికి నిధులు అందలేదని అనడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే యాదయ్య జడ్పీ కార్యాలయ నిర్మాణానికి సంబంధించిన పత్రాలు తమ దగ్గర దాచుకొని కార్యాలయ నిర్మాణానికి సహకరించలేదని, జడ్పీ చైర్మన్ పదవీకాలం ముగుస్తుండడంతో కార్యాలయ నిర్మాణం పూర్తి కాకుండానే ప్రారంభిస్తున్నారని మహేందర్ రెడ్డిని ఉద్దేశించి అనడంతో ఇద్దరి మధ్య మాటామాట పెరిగింది. అక్కడే ఉన్న స్పీకర్ ప్రసాద్ కుమారి కలగజేసుకుని సముదాయించారు.
పాత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, పది కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలే. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బు వారిని రిక్వెస్ట్ చేసి ఐదు కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాలయాదన్న మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుండే నేను. మరి ఇప్పుడు ఆ బాధ్యత నా మీద దొబ్బేసిండు. తప్పకుండా ఈ అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ ఏదైతున్నదో ఆ బిల్డింగ్ను అతి తొందరలో ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా మిగతా ఫండ్లన్నీ తీసుకొని వచ్చేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలోనే.
జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను ఆ కాగితం ఏందో మీరు రాసుకున్నారు, రాసుకొని రాసుకొని మీరే మీరే కాంట్రాక్ట్ చేసి మీరే చేసి ఒకసారి మాకు కూడా ఎవరు రాసి ఏంది ఏమి నా ఇంటికని చెప్పిందా? మరి కాగితం ఇది, కాగితం అని గురించి మాట్లాడడానికి మాట్లాడితే మీరు ఎందుకంటే మాట్లాడతారు? అమ్మ నేనేమంటున్నా, ఉన్నది మాట్లాడుతున్నా, ఉన్నదని మాట్లాడుతున్నా. ఎందుకు మాట్లాడదు? నా పేరు తీసుకున్నాను మాట్లాడుతున్నా, నా పేరు తీసుకోకపోతే నేను మాట్లాడకండి. ఏంది నేను మాట్లాడతామంటే నాకు మాట్లాడక లేదా? నేను పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా.
కళ వికారాబాద్ జిల్లా కేంద్రం కావాలని యాభై సంవత్సరాల కల నిజం చేసినటువంటి నాయకుడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ముప్పై మూడు జిల్లాలు చేసి అందులో వికారాబాద్ కూడా మొట్టమొదటిసారిగా జిల్లా కేంద్రం ఏర్పాటు చేసి మరి నూతన కలెక్టర్ భవనాన్ని ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత స్థలంలో నిర్మించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, రంగారెడ్డి జిల్లా గతం లోపల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా సునీతా మహేందర్ రెడ్డి గారు ఉండి మరి మూడు సంవత్సరాలు హాట్రిక్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా మరి నేను ఒకటే నాకు ఏంటంటే జిల్లా పరిషత్ భవనం మరి మహేంద్రన్న ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి ఈ జిల్లా మీద పట్టున్న నాయకులు, మరి జిల్లా పరిషత్ మొత్తం అన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేసినాకనే చేస్తే బాగుంటుండేనేమో అని నా ఆలోచన ఉండే. కానీ ఇది ఏది ఏమైనా మరి అట్లుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుండే. మళ్ళా మీకు తెలుసు అన్ని విషయాలు, గవర్నమెంట్ వేరు కాదు, జిల్లా పరిషత్ వేరు కాదు. గవర్నమెంట్ ఒకటే, జిల్లా పరిషత్ ఒకటే. పైసలు లేక అంటున్నారంటే జిల్లా పరిషత్కి వెళ్ళి ఇచ్చినా గవర్నమెంట్కి వెళ్ళి ఇచ్చినా రాటిఫికేషన్ చేసి ఆ పవర్ మీకు ఉన్నది, మీకు తెలియదు కాదు. భవనం పూర్తిగా కంప్లీట్ అయినాక చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మూడు సార్లు చైర్మన్ మరి చైర్మన్ పీరియడ్ అయిపోయే ముందర కూడా బిల్డింగ్ కూడా వాళ్ళే కడుతున్నారు కాబట్టి దాన్ని ఇంత తొందర తొందరగా పడి కట్టిస్తే కూడా కంప్లీట్ చేసుకుంటే మంచి వికారాబాద్కే ఒక మంచి పేరు వస్తుంది.